బ్రేకింగ్ లో చూస్తున్నాం. సిర్పూర్ టి గురుకుల పాఠశాల మంచం పట్టింది. దాదాపు వంద మంది విద్యార్థులు వైరల్ ఫీవర్ తో బాధపడుతూ ఉన్నారు. జ్వరం బారిన పడ్డ విద్యార్థులను సిర్పూర్ టీ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఆసుపత్రిలో బెడ్ సరిపోకపోవడంతో హాస్టల్ నుంచి బెడ్లను తీసుకెళ్లారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను కలెక్టర్ శ్రద్ధా శుక్లా పరామర్శించారు. ముందు జాగ్రత్తగా పాఠశాలకు మూడు రోజుల పాటు సెలవులు ప్రకటించారు.
ఆల్రెడీ బయట నుంచి చేయండి.
బ్రేకింగ్ లో చూస్తున్నాం. సిర్పూర్ టీ గురుకుల పాఠశాల మంచం పట్టింది. దాదాపు వంద మంది విద్యార్థులు వైరల్ ఫీవర్ తో బాధపడుతున్నారు. జ్వరం బారిన పడ్డ విద్యార్థులను సిర్పూర్ టీ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఆసుపత్రిలో బెడ్లు సరిపోకపోవడంతో హాస్టల్ నుంచి బెడ్లను తీసుకెళ్లారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను కలెక్టర్ శ్రద్ధా శుక్లా పరామర్శించారు. ముందు జాగ్రత్తగా పాఠశాలకు మూడు రోజుల పాటు సెలవులు ప్రకటించారు.
రేపటి నుంచి
One hour one hour పడుతుంది.
జేసీబీ से करा दीजिए.